డిసెంబర్ 9వ తారీఖున 2 లక్షల రుణమాఫీ అవుతుంది, రుణమాఫీ తెచ్చుకోపోండి అని చెప్పి రైతులకి మోసం రుణం తెచ్చుకున్నారు, ఇంట్రెస్ట్ కట్టుతున్నారు, ఇప్పుడు మోసపోయినారు, బాధపడుతున్నారు. వారి సమానం చెప్పండి. ఈరోజు మీరు రైతు బంధు డబ్బులు ఏంది, ఎలక్షన్స్ అప్పుడు ఏంది, రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పినారు, ఉన్న రైతు బంధు దిక్కులేదు. పెన్షన్ 2,000 కాదు 4,000 చేస్తామని చెప్పినారు, ఉన్న పెన్షన్లే సరిగా వస్తలేవు. జాబ్ గురించి ఖచ్చితంగా ఇస్తాం, జాబ్ క్యాలెండర్ గ్యారంటీ అన్నారు, ఎక్కడ క్యాలెండర్ ఎటుపోయింది, గ్యారంటీ ఎటుపోయింది. కరెంటు బిల్లు 200 యూనిట్కి మాఫీ అని చెప్పినారు, ఎవరు ఎక్కడ ఎవరు చేస్తున్నారు? ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నారు, లక్షల దరఖాస్తులు, దాని దరఖాస్తు సంగతి ఏంది? లేబర్ రెగ్యులేషన్ స్కీమ్ పైన ఓపెన్ గా మాట్లాడినారు. 420 గ్యారంటీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఏమో అని చెప్పేసి మరి అయిపోయినాయి, ఇప్పటికే 4 గ్యారంటీలు అయిపోయినాయి, 5 గ్యారంటీలు అని చెప్తా ఉన్నారు. కాబట్టి దీని పట్ల ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. మీ సమాధానం కోసం దీనిపైన వెయిట్ చేస్తూ ఉన్నారు. దాని పక్షాన ప్రజల పక్షాన మేము అడగాలి కాబట్టి మేము మాకు తొందర ఏం లేదు, మాకు ధర్నాలు చేయాలి గిన్నాలు చేయాలి ఇంట్రెస్ట్ లేదు. కానీ మీరు చేసే పని, మీరు చేసే మాటలు, మీరు తీసుకున్న నిర్ణయాలు ప్రజలని రోడ్లపైన తీసుకొచ్చే విధంగా, మమ్మల్ని వారి తరఫున మాట్లాడే విధంగా చేస్తా ఉన్న సంగతిని గుర్తు చేస్తా ఉన్నాం. ఎల్ఆర్ఎస్ని ఫ్రీగా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ 100 రోజులు పూర్తి అయ్యే లోపల ఈ గ్యారంటీల పైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.